హాయ్ అండి, చూడండి ఇది పట్టు శారీ, పింక్ కలర్ పట్టు శారీకి బార్డర్ అనేది ఇలా వచ్చింది. దీని బ్లౌజు చూడండి ఇలా వచ్చింది. అంటే కొంగు మొత్తం బ్లూ కలర్ ఉంది, కొంగు మొత్తం బ్లూ కలర్ ఉంది కాబట్టి చాలా గ్రాండ్గా బాగుందండి. చూడండి బ్లూ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. అయితే నేను ఈ కలర్ తీసుకున్నా చూడండి ప్యాచ్ వర్క్ చేయడం కోసం. ఇది బెనారస్ పింక్, చాలా బాగుందండి ఇదైతే. దీంతో దీనికి ప్యాచ్ వర్క్ చేస్తా. మనం దీంట్లో నుంచి క్లాత్ తీసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్ మంచి ఫ్లవర్స్ వేసుకోవచ్చు. దాని చుట్టూ చాలామంది మిషన్ కుట్టు వేసి ఫినిషింగ్ ఇస్తారు, కానీ అల్లూరి డీలక్స్ మిషన్ ఉంది కదా, దాంతో నేను మీకు ఫ్లవర్ చుట్టూ ఎలా చేయాలి, ప్యాచ్ వర్క్లు ఎలా ఈజీగా వేసుకోవాలి, అసలు ఎంత డీసెంట్ లుక్ ఉంటుందంటే అంత బాగుంటుందండి. మీకు ఒకవేళ వీలైతే వీడియో తీసి పెడతా, ఓకేనా? దీంతో అయితే ప్యాచ్ వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. చేస్తేనేమో అలా చేస్తా, లేకుంటే నెక్ చుట్టూ ఈ క్లాత్తో ప్యాచ్ వర్క్ చేస్తా. రెండు ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాం ఏది బాగుంటుందో చూసి అది కుట్టేస్తా. కుట్టేటప్పుడు మీకు వీడియో తప్పకుండా షేర్ చేస్తా.